Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. చందమామ ఎలాంటి చిన్న ఎమోషన్ అయినా దీంతో మనం ఈజీగా కనెక్ట్ అయిపోతాం. పుట్టిన చిన్న పిల్లాడికి అమ్మ చూపిస్తూ తినిపించే గోరు ముద్దల్లో తొలి బొమ్మ చందమామే. చందమామ మనకి ఎంత దూరంగా ఉన్నా కానీ మన ప్రతి ఎమోషన్లో చాలా దగ్గరగానే ఉంటుంది. ఆడపిల్ల నవ్వుని చందమామ వెన్నెలతో పోలుస్తుంటాం. సో ప్రతి వెలుగుకి ప్రతి వెన్నెలకి ఒక ఎమోషన్ అటాచ్ అయినట్టే చందమామను చూస్తున్న ప్రతిసారి మనం ఒక ఎమోషన్కి గురవుతూనే ఉంటాం. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికి కూడా చందమామను చూస్తూ కొన్ని కొన్నిసార్లు మనం ప్లెజెంట్ మూడ్లోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సముద్రం ఒడ్డున వెండి వెన్నెలను చూస్తూ ఆస్వాదిస్తున్న సిచ్యువేషన్స్ చాలానే ఉంటాయి. సో ఇలాంటి మూన్స్ని చూడడం కోసం కొన్ని కొన్నిసార్లు ఆకాశం మన కోసం అద్భుతాన్ని క్రియేట్ చేస్తుంది. ప్రకృతిలో దాగున్న అందమైన అనుభవాల్ని మనకి వివరిస్తుంది, చాటి చెబుతుంది. సో ఈరోజు కూడా ఆకాశంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఎప్పుడు వెండి వెన్నెలను కురిపించే చందమామ ఈరోజు మన కోసం పింక్ కలర్లో కనిపించబోతున్నాడు. ఈ అద్భుత ఘట్టాన్ని ప్రపంచం మొత్తం చూసే అవకాశం కనిపిస్తూ ఉంది. అసలు చందమామ తెల్లగా ఉంటుంది, లేదంటే కొన్ని కొన్నిసార్లు సిల్వర్ కలర్లో ఉంటుంది. పింక్గా మారడానికి గల కారణాలేంటి? ప్రకృతిలో సంభవిస్తున్న పరిణామాలు చందమామని పింక్గా మారుస్తున్నాయా? ఇది బ్లడ్ మూనా? అంటే చందమామ నుంచి మనకు వచ్చే వేవ్స్ వల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా అనేది ఒకసారి చూద్దాం. జనరల్గా చందమామ ఎప్పుడు వెండి కలర్లోనో లేదంటే తెల్లగానే కనిపిస్తూనే ఉంటుంది. భూమి నుంచి చంద్రుడు దగ్గరగా వస్తే అది శీతాకాలం, అదే భూమి నుంచి చంద్రుడు దూరంగా వెళ్తే అది వసంతకాలం. సో ఏప్రిల్లో వచ్చే వసంతకాలం సందర్భంగా ఇప్పుడు చందమామ భూమికి దూరంగా వెళ్తుంది. ఈ పరిణామంతోనే చంద్రుడిని మనం చూసే దృష్టికోణం కూడా మారుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో సిల్వర్కి లైట్ పింక్ కలర్కి ఉన్న డిఫరెన్స్ని మన కళ్ళు ఐడెంటిఫై చేయలేవు. ఈరోజు కూడా అలాంటి అద్భుతమే జరగబోతుంది. భూమి నుంచి చంద్రుడు దూరంగా వెళ్ళిపోతున్న క్రమంలో, భూమికి సూర్యుడు దగ్గర అవుతున్న క్రమంలో వేసవికాలం సంభవిస్తుంది. సో ఈ వేసవిలో సూర్యుడి కిరణాలు కొన్ని కొన్నిసార్లు చంద్రుడి మీద నేరుగా పడకుండా వాటి రిఫ్లెక్షన్స్ ఆధారంగా చంద్రుడి కలర్ కూడా మారుతూ ఉంటుంది. సో ఇలాంటి సంభవిస్తున్నప్పుడే చంద్రుడు తన కలర్ని మార్చుకుంటూ ఉంటాడు. సో ఇలాంటి క్రమంలోనే ఈరోజు రాత్రి కూడా ఈ అద్భుతం జరగబోతుంది. పౌర్ణమి సందర్భంగా ఈరోజు రాత్రి అంటే మిడ్ నైట్ పూర్తిగా దాటిన తర్వాత 2 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు ఈ అద్భుతం అయితే ఆకాశంలో కనిపించబోతుంది. దీన్ని చూడాలనుకుంటే ఖచ్చితంగా మనం అయితే నిద్ర మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే దీనికి చాలా పేర్లు ఉన్నాయి. అమెరికాలో దీన్ని చాలా పెద్ద పండుగ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సూపర్ మూన్ అని, ఫిష్ మూన్ అని, గ్రాస్ మూన్ అని, మైక్రో మూన్ అని దీనికి చాలా పేర్లే ఉన్నాయి. సో దీంతో పాటుగా అమెరికాలో ఈ సీజన్లో కొన్ని రకాల పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే పూస్తూ ఉంటాయి. సో వాటి రిఫ్లెక్షన్ కారణంగా కూడా ఇలా వచ్చిందని అమెరికా చుట్టుపక్కల ఉన్న దేశాల్లో దీనికి చాలా ప్రఖ్యాత కూడా ఉంది. సో దీనిలో లవ్ ఎమోషన్ కానీ, లేదంటే కొన్ని కొన్ని రిలేషన్షిప్లో ఉన్న జంటలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ అనువైన కాలం అని చెప్పి అమెరికన్లు భావిస్తూ ఉంటారు. సో ఇలాంటి అద్భుతమైన ఘట్టాలని ఆకాశం మన కోసం ఎప్పుడు సిద్ధం చేసే ఉంచుతుంది. సో మీరు కూడా మిస్ కాకుండా ఈ పింక్ మూన్ని చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching.